హాయ్, హలో, నమస్తే, welcome to Magna TV. నేను మీ యాంకర్ శ్రీయాను. ఈ రోజుల్లో మనకి స్ట్రెస్ఫుల్ లైఫ్ అయిపోయింది, కానీ మన థాట్స్ని మనం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాము. ఈ లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, మనకున్న బిజీ స్కెడ్యూల్ వల్ల, మన స్ట్రెస్ వల్ల మన మైండ్లో తిరుగుతున్న థాట్స్ని మనం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం. సో మన మైండ్ఫుల్ థాట్స్ని కంట్రోల్ చేసుకోవాలంటే ఏం చేయాలో వివరించడానికి ప్రజెంట్ మనతో పాటు ఉన్నారు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ డాక్టర్ తెన్నేటి హరీష్ గారు ఉన్నారు. మరి సార్తో మాట్లాడి క్లియర్ చేసుకుందాం. Hello sir, how are you? నమస్తే సార్.
నమస్తే మా.
మన బ్రెయిన్లో ఎన్నో థాట్స్ వస్తాయి, మార్నింగ్ లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు, నిద్రపోయేటప్పుడు కూడా మనం ఆలోచిస్తూనే ఉంటాము. సో మన థాట్స్ని కంట్రోల్ చేసుకోవాలంటే ఏం చేయాలి?
యా, చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా డీప్ సబ్జెక్ట్. అంటే ఇప్పుడు అడిగిన క్వశ్చన్ డైరెక్ట్గా భగవంతుని ఎలా చూడాలి అనే క్వశ్చన్ అంత ఇంపార్టెంట్ అనమాట.
<laughs> ఓకే.
సో ఈ థాట్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే అసలు ఈ థాట్ ఎక్కడి నుంచి వస్తుంది, ఆ మైండ్ యొక్క ప్యాటర్న్ తెలుసుకుంటే. చాలామంది మైండ్, బ్రెయిన్ ఈ విషయం దగ్గర కన్ఫ్యూజ్ అయిపోయి థాట్స్ అన్నీ నావే అనుకుని, ఆ థాట్స్కి నేను ఆన్సర్ చెప్పాలి అనుకుని అందులో ఇరుక్కుపోయి బ్రతుకుతుంటారు. సో అసలు ఎక్కడి నుంచి వస్తుంది మైండ్ తెలిస్తే, మైండ్ ఎక్కడ ఉంటుంది తెలిస్తే ఆటోమేటిక్గా దీన్ని కంట్రోల్ చేసే టెక్నిక్స్ తెలుస్తాయి.
ఓకే.
ఎక్కడ ఉంటుంది? ఫర్ ఎగ్జాంపుల్, ఎవరికైనా ఏదైనా థాట్ వస్తే అది ఎక్కడి నుంచి వచ్చింది అనేది కనుక అనలైజ్ చేసుకోగలిగితే, వేర్ is my mind అని తెలిస్తే, then ఆ మైండ్లో వచ్చే థాట్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలుస్తుంది.
ఓకే.
మైండ్ ఉందేమో అనుకుంటారు కదా, అక్కడే మెయిన్ మిస్టేక్ అంతా అక్కడ. నాకు మైండ్ ఉంది, నాకు ఆలోచన ఉంది అనే ఒక దాంట్లో పడ్డప్పుడు ఇంక అందులోంచి బయటికి రాని ప్లేస్. అంటే నా దగ్గర నేనే జేబులో దాచిపెట్టుకుని ఊరంతా వెతుకుతున్నట్టు, ఏదో ఐటమ్ జేబులో దాచిపెట్టుకుని ఊరంతా వెతుకుతున్నట్టు, మైండ్ ఎక్కడో ఉంది, ఆ మైండ్ని నేను కంట్రోల్ చేయాలి అని అనుకున్నారంటే ఇరుకుపోయారు.
<laughs> అవును.
సో ఫస్ట్ థింగ్ అనమాట. సో నీ మైండ్ ఎక్కడ విసిరితే అక్కడ కూర్చుంటుంది. వేరెవర్. సపోజ్ ఇప్పుడు ఇంత మాట్లాడుతున్నాను, నాకు కాలికి ఏదైనా గుచ్చుకుందనుకో, నా mind goes there.
అవును.
Your mind will go and sit wherever you want. కొన్ని దానికి నచ్చినవి ఉంటాయి, దాని మీదకి వెళ్ళి కూర్చుంటుంది. దాన్నే the concept of leaning mind అంటారు. మనసు ఒక దాని మీద వాలి కూర్చుంటుంది అంటారు. It's like butterfly, it goes and sits on something. Okay, అలాగా ఏవైనా కంటిన్యూస్ థాట్స్ వస్తున్నాయంటే నీ మైండ్ వెళ్ళి అక్కడ కూర్చుంది.
అవును.
ఈ థాట్స్ని ఆపాలి అంటే ఆ మైండ్ అక్కడ వెళ్ళి కూర్చున్నాక ఏం ఎంజాయ్ చేస్తోంది అన్నది కనుక తెలుసుకోగలిగితే you will come out of the thought patterns. రిపీటెడ్గా ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచనలు వస్తున్నాయి, మైండ్ డిస్టర్బ్డ్గా ఉంటుందంటే సంథింగ్ వెళ్ళి మన మైండ్ కూర్చుంది.
అవును.
దాన్ని మనకి భగవద్గీతలో
అండ్ ఎక్కువగా మనము నెగిటివ్ థాట్స్కి అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం.
negative thoughts are human pattern. Okay, దీనిలో మనకి ధ్యాయతో విషయాన్ పుంసః ఏదైతే మనము పదే పదే ఆలోచిస్తామో అది మన జీవితంలోకి వచ్చి తీరుతుంది.
ఓకే.
అండ్ మైండ్కున్న క్రైటీరియాలో వన్ ప్రైమరీ క్రైటీరియా మనని చావనీయకుండా కాపాడుతుంటుంది మైండ్. ఇటు వెళ్తే ఇక్కడ రోడ్డు యాక్సిడెంట్ అయిపోతానేమో, ఇక్కడ నుంచి ఉంటే పడిపోతానేమో అని చెప్పడమే మైండ్ పని.
ఎస్.
చాలామంది అమ్మో నాకు నెగిటివ్ థాట్స్ వచ్చేస్తున్నాయి అనుకుంటారు. నెగిటివ్ థాట్స్తోనే మైండ్ స్టార్ట్ అవుతుంది. నువ్వు ఎలాంటి ఫీడింగ్ ఇస్తావో దానిలో పెరుగుతుంది.
రైట్.
ఏది ఇస్తే అది ఫీడింగ్. ఎలాంటి ఫీడింగ్ ఇచ్చినా మైండ్కి దానంటూ దాని షేప్ ఉండదు. నువ్వు ఎలా ఫీడ్ ఇస్తే అలా పెరుగుతుంది.
అది ఒక మౌల్డ్ లాగా అయిపోతుంది.
ఏ రోజైనా ఉజ్బెకిస్తాన్లో రోడ్ల మీద ఆ పేరు ఎందుకు పెట్టారని ఆలోచించామా? మనకి తెలియదు మైండ్కి. So it will not think about it. ఏది ఫీడింగ్ ఇస్తే దాని గురించి పెద్దది చేసి ఆలోచిస్తుంది.
రైట్.
ఏ ఫీలింగ్ అయినా, మా అత్త నా మీద కోపంగా ఉందేంటి అని అనుకున్నాం అనుకో, ఇంకా దాని మీదే ఆలోచిస్తూ ఉంటుంది. Whatever you are feeding your mind అది పెద్దది.
yes. సో ఆ లీనింగ్ కాన్సెప్ట్ కూడా మనం మాట్లాడుకున్నాం. సో how to control ఆ థాట్స్ నుంచి. కొంతమంది ఏంటంటే ఎవరికన్నా చెప్పుకుంటే, షేర్ చేసుకుంటే వాళ్ళ భారం అంతా తగ్గిపోతుంది అని ఫీల్ అవుతారు. కొంతమంది అలా ఎవరికి చెప్పుకోలేరు. So there are different people వాళ్ళ మైండ్ సెట్ బట్టి. సో యూజువల్గా ఎవరికైనా అన్కంట్రోలబుల్ థాట్స్ ఉంటే కంట్రోల్ చేసుకోవాలంటే ఏం చేయాలి మరి?
చాలా ఈజీ. ఓకే, ఫస్ట్ నెంబర్ 1 వచ్చేసి ఈ థాట్స్ నావి కావు అనే చిన్న రియలైజేషన్ రావాలి. ఏది చూస్తుంటే దాని నుంచి థాట్స్ వస్తున్నాయి కాబట్టి నేను దాన్ని మైండ్ షిఫ్ట్ చేయొచ్చు. నాకు నచ్చినవి ఆలోచించవచ్చు. నాకు నచ్చే ఈ ఆలోచన నాదే, దీన్ని మార్చుకోవాలన్న ఆలోచన నాదే అనేది రియలైజ్ అయినప్పుడు దీనికే అటాచ్ అవసరం లేదు, దీన్ని కూడా అటాచ్ అవ్వచ్చు అని మార్చుకోవచ్చు. కొంతమంది అదే ఆలోచనలు నాకు పోవట్లే పోవట్లే అనుకుంటారు కదా, వాళ్ళు they are all thinking same thing again. మళ్ళీ మళ్ళీ ఇంకా చెప్పుకుంటే కొంచెం భారం తగ్గుతుంది అంటారు కదా, ఆ చెప్పుకుంటుండగా వాళ్ళు ఏమన్నా నువ్వు నీదే తప్పు అనడం కదా, ఇంకా పెద్దదవుతుంది. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం అయింది, నేను ఎవరికో చెప్పుకుంటే బాధ తీరుతుంది అనుకున్నాం, చెప్పుకోగానే వాడు నీదే తప్పురా అంటే ఇంకా ఎక్కువైపోతుంది.
అవును.
సో చెప్పుకుంటే తీరుతుంది, చెప్పుకోకపోతే తీరుతుంది, ఇవన్నీ సినిమాటిక్. రియల్ ఏంటంటే వదిలేస్తేనే తీరుతుంది.
ఎస్.
ఆ మైండ్లోంచి ఆ థాట్ని వదిలేస్తేనే, అండ్ వదలడం చాలా ఈజీ, జస్ట్ బై ప్రాక్టీస్. కొన్ని రోజులు ప్రాక్టీస్ చేయాలి.
ఓకే.
That ఒక థాట్ ఏదైనా నన్ను మరే మరీ బాధ పెడుతుందంటే దాన్ని నేను ఆలోచించకుండా సెపరేట్ చేస్తాను. ఇదే ప్రయత్నం. ఏ థాట్ వచ్చినా సరే ఇప్పుడు ఆలోచించను అని పుష్ చేయడం స్టార్ట్ చేస్తే your mind will become your game.
Yes.
ఒక బ్యూటిఫుల్ మెకానిజం మన మైండ్తో మనం ఆడచ్చు.
మనం ఆడుకోవచ్చు మన మైండ్ తోటి.
ఎన్ని రోజులైతే ఇది అర్థం కాదో నాకు కంటిన్యూస్ వస్తున్నాయండి థాట్స్, కంటిన్యూస్ వస్తున్నాయండి థాట్స్ అనిపిస్తుంది. మనకి తెలియకుండా కొన్ని వేల థాట్స్ని మన మైండ్ ఇప్పుడు ఈ క్షణంలో ప్రాసెస్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నాకు లైట్ పడుతుందనో లేకపోతే గాలి వస్తుందనో ఇన్ని రకాలుగా మైండ్ బాడీ సిస్టమ్ తయారు చేసుకుంటుంది. నీకు నచ్చనిది నీ ఈగో దెబ్బతినేది ఏదో పట్టుకుని అక్కడ కూర్చుండిపోతాం.
సో దాన్ని సెపరేట్ చేసుకోగలిగితే బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు రెగ్యులర్గా మనకి చూస్తున్నట్టు చెప్తున్నట్టుగా అంకెలు లెక్క పెట్టాలనో, లేకపోతే మైండ్ఫుల్గా ఉండాలనో, మైండ్ డైవర్ట్ చేయాలనో, మెడిటేషన్ అనో, యోగా అనో టిప్స్ అని చెప్తారు.
కొన్ని టిప్స్ కానీ ఉంటాయి కదా!
నేను I'm going beyond the tip. నేను ఇది ఎలాగో అందరికీ ఈ రోజుల్లో ఇన్ఫర్మేషన్ is available, అందరికీ తెలుసు techniques.
అవును.
So I wanted to go one step ahead. దాన్ని కొంచెం మార్చి, ఆలోచనలు అన్నీ వస్తున్నాయి కదా, ఈ ఆలోచనలు నీ బ్రెయిన్లో ఏదో వెజల్లో ఉన్నట్టు అందులో ఉన్నాయేమో అనుకుంటున్నావు, లేవు. నీ ఆలోచన ఎక్కడెక్కడి నుంచో జంప్ చేసి మంకీలాగా వెళుతూ ఉంటుంది. ఈ ఆలోచనని ఒక పాయింట్కి తీసుకురా. బై ప్రాక్టీస్ ఎప్పుడైనా 1-2 hours continuous work చేసాం కదా, ఒక 2 minutes 3 minutes పక్కన కూర్చుని wherever your thought is going follow that thought.
Okay.
ఎటు వెళ్తుంది, ఎటు వెళ్తుంది, ఎటు వెళ్తుంది, ఎటు వెళ్తుంది, ఇది ఎలా భలే వచ్చింది, ఈ థాట్ ఎలా వచ్చింది, ఈ థాట్, ఇలా ట్రాక్ చేయడం స్టార్ట్ చేస్తే ఫస్ట్ డే అర్థం కాదు, సెకండ్ డే అర్థం కాదు. కరెక్ట్గా 41 రోజులు 41 days మండల దీక్షలు అంటారు కదా, ఆ టైప్లో 41 days చేస్తే your thoughts have pattern అని మీకు తెలుస్తుంది.
అవును. ఓకే.
ఓ అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి నాకు తెలిసినవే తిరుగుతోంది అని తెలుస్తుంది.
ఓకే.
తెలిసాక then ఆటోమేటిక్గా లాంగ్వేజ్ కంట్రోల్ వస్తుంది. నేను ఎంతసేపు నెగిటివ్ చెప్తున్నా, అందరికీ నా కష్టాలు చెప్పుకుంటున్నా, అందరికీ నా బాధ చెప్తున్నా, సో సైలెంట్ అవుతాం ఆటోమేటిక్.
యాక్సెప్టెన్స్ అనేది వచ్చేస్తది.
When you become silent your mind will start following.
Okay.
మైండ్కి లాంగ్వేజ్ మనదే, మన భాషే లాంగ్వేజ్. సో ఆ లాంగ్వేజ్ని తగ్గు. ఎప్పుడు మనం మలయాళంలో ఆలోచించాం, ఎప్పుడు మనం జాపనీస్లో ఆలోచించి మనకు తెలియదు కాబట్టి.
<chuckles> యెస్.
సో లాంగ్వేజ్ని పాజిటివ్గా మార్చుకుంటే మైండ్ కంట్రోల్ అవుతుంది, number 1. Second important aspect is, ఎప్పుడైనా మైండ్ నెగిటివ్ సైడ్కి వెళుతుందంటే అయ్యో ఎందుకు వచ్చింది అని ఫాలో చేయొద్దు. ఓకే, నెగిటివ్ థాట్ ఏదైనా వచ్చిందనుకో, it's part of my mind's process, వదిలేయాలి. అరే నాకు ఎందుకు ఇలా వచ్చింది అని ఇరుక్కున్నామంటే ఇరుక్కుపోయాం. అందుకని do not follow your negative thought, do not follow it.
Okay.
వచ్చింది వెళ్ళిపోయింది, that's it, move it on, move it on, నెక్స్ట్కి ఏం చేయాలి. అండ్ ఐడల్ మైండ్ ఎప్పుడు పెట్టద్దు. మైండ్ అనేది చిన్న పిల్లలు లాంటి వాడు, ఊరికే డిస్టర్బ్ చేస్తున్నాడు అనుకో, బొమ్మ ఇచ్చి పక్కన ఎలా కూర్చోబెడతామో అలాగా mind give something to treat.
Yes.
For example mantra, for example ఒక పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక దానికి ఇంట్రెస్ట్ అయిన పని ఏదైనా. అందుకే మనసుకు నచ్చిన పని చేయండి అంటుంటారు కదా, that is some ఆ సమ్ ఆస్పెక్ట్ ఆఫ్ మైండ్కి నచ్చిన పని ఉందిలే అనే ఒక ఫీడింగ్ ఇస్తే చాలు, మిగతావన్నీ చేసుకోవచ్చు.
అవును. ఆ మనసంటేనే ఆ మైండ్. ఓకే.
అన్నీ ఫర్ ఎవర్ అభ్యాసము వైరాగ్యము, బై ప్రాక్టీస్. అండ్ ఏది నాది కాదు, ఒక్కసారి ఇలా బయటకు వెళ్తుంటే టప్మని యాక్సిడెంట్ ఏంటంటే ఇన్ని రోజులు మైండ్ నాది నీది అన్నవి ఎగిరిపోయాయి అనే రియలైజేషన్, అనే వైరాగ్యం రావాలి.
<chuckles> అంతే కదా!
వస్తే ఆటోమేటిక్గా అన్నీ బాగుంటాయి.
ఓకే.
చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది everyone has to know this. అప్పుడే మైండ్ మన కంట్రోల్లోకి వస్తుంది. నిజంగా మైండ్ కంట్రోల్ చేసుకోవాలనుకుంటే ఈ టిప్ మాత్రం కంపల్సరీగా ఫాలో కావాలి. Your mind is related to your breath, సో ఊపిరిని మీ ఆధీనంలో పెట్టుకుంటే అన్నీ జరుగుతాయి. ఊపిరికి ఎంత పవర్ తెలుసా? నేను ఎగ్గిరి గోడను కొట్టాను అనుకో, నా కాలు ఇరుగుతుంది.
అవును.
అదే బ్రూస్లీ కొట్టాడు అనుకో, గోడ ఇరుగుతుంది.
అవును.
అండ్ మీరు బ్రూస్లీ వీడియోలు చూడండి, జస్ట్ బై ఎయిర్ అంత ప్రొడ్యూస్ చేస్తాడు power. Just by air breathing. Fits వచ్చిన పేషెంట్ని చూడండి, మనం పట్టుకోలేము, ఆపలేము, అంత స్ట్రెంగ్త్ వస్తుంది.
అవును.
జస్ట్ బై ఎయిర్ బ్రీదింగ్ వల్ల నీ మజిల్లో అంత స్ట్రెంగ్త్ డెవలప్ చేయొచ్చు.
ఎస్.
ఓకే, అందుకని బ్రీద్ ప్రాపర్లీ. టైం దొరికినప్పుడల్లా ఫోకస్ ఆన్ your breathing. దాన్ని ఒక రిథంలో మాడ్యులేట్ చేస్తే ఆటోమేటిక్గా సెట్ అవుతుంది.
ఎస్.
ఆటోమేటిక్గా సెట్ అవుతుంది.
ఎలాంటి థాట్స్ అయినా అందుకే ప్రాణాయామం చేయమంటూ ఉంటారు కదా.
ఎలాంటి థాట్స్ అయినా ఆగుతాయి. ఎలాంటి థాట్స్ అయినా సరే నువ్వు ఊపిరి తీసుకుంటున్నప్పుడు నువ్వు చేయలేవు.
రైట్.
ఊపిరి కరెక్ట్గా ఉంటే నువ్వు చేయలేవు. అందుకని ఊపిరిని మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. టైం దొరికినప్పుడు ఎప్పుడు డిస్టర్బ్ అవుతున్నా నేను చెప్పిన ప్యాటర్న్ ఫాలో కండి. Breathe in, hold, breathe out through your mouth. Hold, breathe out చేసేసాక hold, in, hold, breathe out through mouth, hold. ఇది ఈజియెస్ట్ మెథడ్, సింప్లెస్ట్ మెథడ్. దీనికి పరిగెట్టాల్సిన పని లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, కూర్చుని చేసుకోవచ్చు.
ఎక్కడైనా కూర్చొని చేసుకోవచ్చు.
Whenever stressed, whenever tensed, whenever mind is running in thoughts, decision తీసుకోలేకపోతున్నారు, breathe in, hold, breathe out, hold.
Okay.
ఇది స్లోగా పెంచుకుంటూ వెళ్తే రిథమిక్గా గొప్ప గొప్ప మునులు ఋషులు చేసిన పనే ఇది.
అంతే కదా.
That you just ఆ బ్రీత్ని మేనేజ్ చేసుకుంటే Everything will be చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
Yes.
అండ్ మైండ్కి ఎప్పుడు మంచి ఫీడ్బ్యాక్, Positive feeding ఇస్తే better.
Right. Very nice Harish గారు. We had a great conversation now. Thank you so much అండి. చాలా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you.
Thank you so much.
నమస్తే.